కులాంతర వివాహాలు ప్రాణం తీస్తూనే ఉన్నాయి. ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నా, ప్రేమించిన వాడితో కలిసి బతకాలి అనుకున్నా ప్రాణం తీస్తున్నారు ఉన్మాదులు. గత 3-4 ఏళ్ల నుంచి ఈ ఘటనలు ప్రేమికులను కలవరపెడుతున్నాయి. తాజాగా తెలంగాణలో మరో ఘటన చోటు చేసుకుంది. సూర్యాపేట జిల్లా కేంద్రంలో యువకుణ్ణి చంపిన ఘటన సంచలనమవుతోంది. సూర్యాపేట జిల్లాకు చెందిన వడ్లకొండ కృష్ణ అనే యువకుణ్ణి గుర్తు తెలియని వ్యక్తులు బండరాళ్లతో కొట్టి అత్యంత దారుణంగా చంపేశారు. జనగామ రహదారి నుంచి పిల్లల మరికి వెళ్లే మూసీ కెనాల్ కట్టపై మృతదేహాన్ని పడేశారు దుండగులు. ఉదయం అటువైపుగా వెళ్తున్న స్థానికులు మృతదేహాన్ని చూసి పోలీసులకు సమాచారం పంపారు. అయితే ఈ హత్యకు కారణం ఏంటి అనేది తెలియకపోయినా పోలీసుల ప్రాథమిక విచారణలో మాత్రం కులాంతర వివాహమే అనే కామెంట్స్ వినబడుతున్నాయి. సూర్యాపేటలోని మామిళ్లగడ్డకు చెందిన వడ్లకొండ కృష్ణ అలియాస్ బంటి అనే యువకుడు అదే గ్రామానికి చెందిన కోట్ల భార్గవి అనే అమ్మాయిని ప్రేమించాడు. ఈ విషయం అమ్మాయి తల్లిదండ్రులకు చెప్పగా వాళ్ళు ప్రేమ వివాహానికి అంగీకరించలేదు. కారణం అబ్బాయి కులం వేరేది కావడమే. దీంతో 6 నెలల క్రితం వీళ్ళిద్దరూ ప్రేమ వివాహం చేసుకున్నారు. ఆ తర్వాత సూర్యాపేటలోనే కలిసి నివాసం ఉంటున్నారు. ప్రేమ పెళ్లికి నిరాకరించిన భారతి తల్లిదండ్రులు వారిద్దరిని విడదీయడానికి చేయని ప్రయత్నం అంటూ లేదు. అదే కోపంతో అమ్మాయి తల్లిదండ్రులు ఈ హత్యకు పాల్పడి ఉండవచ్చు అని పోలీసులు భావిస్తున్నారు. ఆదివారం సాయంత్రం 5 గంటల సమయంలో మహేష్ అనే మిత్రుడి నుంచి బంటికి ఒక ఫోన్ కాల్ వచ్చింది. ఆ తర్వాత భార్యకు ఫోన్ ఇచ్చి ఇప్పుడే వస్తానని బయటకు వెళ్లాడు. ఇక తర్వాత తిరిగి రాలేదు. అదే రోజు సాయంత్రం హత్యకు గురైనట్లు పోలీసులు గుర్తించారు. హత్య చేసిన తర్వాత మృతదేహాన్ని ద్విచక్ర వాహనాన్ని తీసుకువచ్చి పిల్లల మరి పరిధిలో పడేశారు. అమ్మాయికి సంబంధించిన వారే ఈ హత్యకు పాల్పడి ఉండవచ్చని పోలీసులతో పాటుగా స్థానికులు కూడా అనుమానిస్తున్నారు. ఇక మృతుడి మెడకు ఉరివేసి చంపినట్లు గుర్తులు, వంటిపై గాయాలు ఉన్నట్లు పోలీసులు విచారణలో గుర్తించారు. 6 నెలల కిందటే పెళ్లి కావడంతో మృతుడి భార్య భార్గవి రోదిస్తోంది. నిందితులను పట్టుకునేందుకు పోలీసులు 2 బృందాలుగా విడిపోయి గాలింపు చర్యలు చేపట్టారు. ఈ ఘటనకు సంబంధించి ఇప్పటి వరకు ఇంకా ఎవరినీ అదుపులోకి తీసుకోలేదు. అంత్యక్రియల తర్వాత మృతుడి భార్యను పోలీసులు విచారించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. అతని స్నేహితుడు మహేష్ కూడా పోలీసులకు అందుబాటులోకి రాలేదని సమాచారం.